Good morning అండి అందరికీ. Welcome to Kalavakollu talks. So ఈరోజు మనం MGNREGA స్కీమ్ గురించి మాట్లాడదాం. ఎందుకంటే ఈ స్కీమ్కి కేంద్ర ప్రభుత్వం పేరు మార్చి కొత్త పేరు పెట్టింది. ఏమని పేరు పెట్టింది? ViksitBharat guarantee for Rozgar Ajeevika Mission అని చెప్పి పేరు మార్చింది. ఇంతకుముందు కూడా మనం వీడియోలో దీని గురించి మాట్లాడుకుందాం. మహాత్మా గాంధీ పేరు తీసేస్తున్నారు, తీసేసి కొత్త పేరు పెడుతున్నారు అని. నిజంగా ఇది మహాత్మా గాంధీ పేరు కంప్లీట్గా అయితే మాత్రం రానున్న రోజులు ఇక వినపడదు. ఎందుకంటే కంప్లీట్గా పేరు మార్చేశారు. పేరు మార్చినప్పుడు లక్షల ఫైల్స్ కూడా మనం పేరు మార్చాల్సిన అవసరం వస్తుంది అనుకున్నాము. సైన్ బోర్డ్స్ మార్చాలి, ఇవన్నీ చాలా పని అయితే ఉంది. ఓకే, ఇంతకుముందు ఈ పనికి MGNREGA స్కీమ్ ఏదైతే ఉందో దానికి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం బాధ్యత, కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు. కేంద్ర ప్రభుత్వం ప్లస్ రాష్ట్ర ప్రభుత్వం, రెండు రాష్ట్ర అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి బడ్జెట్ రావాలి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి బడ్జెట్ రావాలి. ఈ రెండు బడ్జెట్లు రిలీజ్ అయితేనే ఇక్కడ ఈ ViksitBharat అనే కొత్త స్కీమ్ ఏదైతే ఉందో, అంటే పేరు మార్చినటువంటి స్కీమ్ ఏదైతే ఉందో అది నడుస్తుంది. సో కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయి? అయ్యా బాబు మా పరిస్థితి ఏం బాగాలేదు, మా మీద ఆర్థిక భారం వేయొద్దు, ఈ పని ఏదో మీరే చూసుకోండి అని చెప్తుంది. కానీ ఈ స్కీమ్ని, ఈ బిల్లుని కేంద్ర ప్రభుత్వం పట్టుబట్టి మరి LokSabha లో అపోజిషన్ పార్టీస్ వద్దంటున్నా సరే పట్టుబట్టి మరీ ఆమోదం చేపించుకుంది. సో బిల్లు అయితే పాస్ చేసేసారు. ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారు, గవర్నమెంట్ ఏం చెప్తుందంటే ఇంతకుముందు వంద రోజులు పని ఉండేది, ఇప్పుడు మేము దాన్ని నూట ఇరవై ఐదు రోజులు చేస్తున్నాము అని చెప్పి చెప్తున్నారు. ఇంతకుముందు గ్రామీణ కనుక గ్రామీణం అనే పేరుండేది, దీన్ని మేము మారుస్తున్నాం, గ్రామీణ భారత్ కాదు ఇప్పుడు ViksitBharat ఇది అని చెప్పి ప్రభుత్వం అయితే మాట్లాడుతుంది. ఓకే, కానీ ఇక్కడ ఈ స్కీమ్కి పెద్ద డిఫరెన్స్ ఏంటంటే, పెద్ద మార్పు ఏంటంటే, ఇంతకుముందు పని అడిగితే పని ఇచ్చేవాళ్ళు, కంపల్సరీ పని అడిగామంటే పని ఇవ్వాల్సిందే, అది ఆ చట్టానికి ఉన్నటువంటి హక్కు, ఆ చట్ట చట్టబద్ధమైనటువంటి హక్కు అనమాట. కానీ ఇక్కడ ఇప్పుడు మార్చిన తర్వాత ఈ హక్కు ఏదైతే ఉందో ఆ హక్కు లేదు ఇప్పుడు. ఏమని? పని దొరికితే అదృష్టం, పని దొరికితే అదృష్టం. ఇక్కడ ఎవరైనా సరే గ్రామీణంలో పనిచేసే, రూరల్లో పనిచే ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే పని అడిగినప్పుడు కంపల్సరీగా అక్కడ పని ఇవ్వాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు పని ఎవరు ఇవ్వాలి? గవర్నమెంటే సెలెక్ట్ చేసుకుంటుంది. ఎంత పని ఇవ్వాలి, ఎవరికి పని ఇవ్వాలని చెప్పి ఈ గవర్నమెంటే సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి మాత్రమే పని ఇస్తుంది. సో ఇక్కడ పని అందరికీ దొరకదు అని చెప్పి ఒక క్లారిటీతో ఉండొచ్చు. ఇంకొకటి, వంద రోజుల పని నూట ఇరవై ఐదు రోజులు చేశాము అని చెప్పారు. కానీ ఇక్కడ బడ్జెట్ ఏంటి? ఇది కంప్లీట్గా బడ్జెట్ బేస్డ్. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే బడ్జెట్ రిలీజ్ అవుతుందో అప్పుడు మాత్రమే ఈ పని అనేది ఉంటుంది. సో ఇక్కడ హక్కు పోయింది, గ్యారంటీ పోయింది, బడ్జెట్ బేస్ అయ్యింది. బడ్జెట్ ఉంటేనే పని ఉంటుంది, బడ్జెట్ లేకపోతే పని లేదు.
ఇక్కడ పేదవాడికి సంస్కరణ అని చెప్పి పేదవాడి జీవితాన్ని నిలబెట్టాల్సింది పోయి కొంచెం కిందకి దిగిపోతుంది, అంటే ఉన్న స్థాయి నుంచి ఇంకొంచెం కిందకి దింపుతున్నారేమో అని అనిపిస్తుంది. సోషల్ యాక్టివిస్టులు కూడా ఏం చెప్తున్నారంటే ఇక్కడ చాలా క్లియర్గా ఇది ఉద్యోగ భద్రతను కల్పించడం సంగతి తర్వాత, కానీ ఉద్యోగ భద్రతని నియంత్రిస్తున్నారు అని చెప్పి సోషల్ యాక్టివిస్టులు చెప్తున్నారు. ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఇదే. పని కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటే పని దొరికితే అదృష్టంరా బాబు అనే పరిస్థితికి వచ్చింది. మరి ఇంకొక ముఖ్య ఇంకొక పెద్ద వివాదం ఏంటంటే మహాత్మా గాంధీ పేరుని తీసేయటం. రెండు వేల ఐదులో Mahatma Gandhi national rural employment guarantee scheme అని చెప్పి గాంధీ గారి పేరుతో ఈ పథకాన్ని ప్రారంభిస్తే ఇప్పుడు గాంధీ గారి పేరును పూర్తిగా తీసేశారు. తీసేసినప్పుడు ఎంత ఖర్చు పడుతుంది? ఇంతకుముందు కూడా నేను వీడియోలో డిస్కస్ చేశాను ఈ విషయం మీద. ఈ పేరు తీసేస్తే ఎంత బడ్జెట్ పడుతుంది అనేది, చాలా బడ్జెట్, ఎందుకంటే లక్షల ఫైళ్ళకి పేర్లు మార్చాలి. సో ఈ Mahatma Gandhi rural employment guarantee scheme అన్న సైన్ బోర్డ్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ మార్చి ViksitBharat అని చెప్పి స్టార్ట్ చేయాలి. సో ఇక్కడే బడ్జెట్ చాలా ఎక్కువ అవుతుంది. ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం నుంచి ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు ఈ స్కీమ్ ఏదైతే ఉంది ఇప్పుడు మార్చినటువంటి scheme M G N R E G scheme Viksit Bharat scheme కింద ప్రతి సంవత్సరం రిలీజ్ చేసేవాళ్ళు. సో ఇప్పుడు ఆ బడ్జెట్ అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే తగ్గిపోయి రాష్ట్ర బడ్జెట్ రాష్ట్ర ప్రభుత్వాల బడ్జెట్ కూడా యాడ్ అవుతుంది. సో మరి రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయా లేదా అనేది క్వశ్చన్ మార్క్ ఇక్కడ. అవి చాలా క్లియర్గా చెప్తున్నాయి, మా మీద ఆర్థిక భారం పడిపోతుంది అని. ఆర్థిక భారం పడుతుందంటే కంపల్సరీగా ఇవ్వటానికి ఎక్కడో చోట కోతలు పెట్టడానికి అవకాశం ఉంటుంది. సో మరి ఇప్పుడు పేరు మార్చాము, నూట ఇరవై ఐదు రోజులు పెట్టామని చెప్పి ఈ బడ్జెట్ని తగ్గించేసుకుంటూ పోతే ఏ రకంగా నూట ఇరవై ఐదు రోజులు ఇస్తారు, ఎంతమందికి ఇస్తారు? కేవలం ఒక ఆంధ్రప్రభ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కోటి మందికి, ఒక కోటి మంది ఈ Mahatma Gandhi national rural employment guarantee scheme మీద పనిచేస్తున్నారు అప్పుడు పనిచేస్తున్నారు. అలాంటిది దేశం మొత్తం ఎంతమంది పనిచేస్తున్నారో మీ ఊహకే వదిలేస్తున్నారు. మరి వాళ్ళందరికీ ప్రతి రాష్ట్ర ప్రభుత్వం ప్లస్ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ రిలీజ్ చేస్తేనే వాళ్ళకి ఈ స్కీమ్ ఏదైతే ఉందో ఆ స్కీమ్కి పని చేసుకోవడానికి అవకాశం దొరికిద్ది. సో నేను అందుకని స్టార్టింగ్లో అన్నాను ఇక్కడ ఏమని చెప్పాను, పని అడిగితే హక్కు, ఇక్కడ పని అడిగే హక్కు లేదు, పని దొరికితే అదృష్టం, ఇది పరిస్థితి. సో నో ఇక్కడ నూట ఇరవై ఐదు రోజుల పని దినాలు పెంచడం గొప్ప విషయం ఏం కాదు, కానీ ప్రతి వాడికి పని ఇవ్వటం అనేదే గొప్ప విషయం. సో ఈ విషయం గురించి మరి మీరేమనుకుంటున్నారు? నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేశాను. దీని గురించి మీకు ఇంకేమైనా తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.